అతనంటావా కేసీఆర్ బయటకు ఇంట్లోకి వెళ్ళి వెళ్తలేడు.
ఒక్కసారి అసెంబ్లీ వచ్చి మన అసెంబ్లీకి వచ్చి మన రేవంత్ రెడ్డి గారిని నిలిచి అడిగితే తప్పే ఉన్నది, తప్పే ఉన్నది.
తప్పేముంది? అరే ఏం చెప్పారు?
నీ పరిపాలన బాగాలేదు, మంచి చెయ్యి అని సలహా ఇచ్చేవచ్చు కదా. జైలుకి ఎందుకు పోయింది ఆమె? ఆమె కరెక్టే, జైలుకి ఎందుకు పోయింది అయ్యా కదా?
అంతేనా?
ఎందుకు పోయింది అంటే తప్పు
ఆస్తుల కాడ పంచాయతీ రావచ్చునా, అధికారం కాడ రావచ్చునా? వాళ్ళకి ఏం దానికి అట్లా
వాళ్ళ కుటుంబంలో ఉన్నట్టున్నది, కుటుంబంలో ఉన్నట్టున్నది పంచాయతీ అంతే.
కుటుంబంలో ఉన్నది.
మా అర్జునులకు మాల మాదిగలకు 40 ఎకరాల భూమి ఎస్సీ కార్పొరేషన్ ద్వారా అమలు చేయించడం జరిగింది.
నువ్వా చదివినావు?
నేను 10 తరగతి
10 చదివినావా? ఊయమ్మా, నువ్వు 72లో 10 చదివినావు.
72లో
నువ్వు 72లో 10 చదివినావు ఒకటే, ఇప్పుడు నేను ఇంజనీరింగ్ చేసినావు ఒకటే.
10 చదివిన ఈ గ్రామానికి 17 సంవత్సరాలు గ్రామ పంచాయతీ సభ్యుడిగా, 5 సంవత్సరాలు ఎంపీటీసీగా, సర్పంచ్ 50 ఓడిపోయిన 3 సంవత్సరాలు వ్యవసాయ మార్కెట్ డైరెక్టర్.
ఓ బాబు, పెద్ద మనిషి దగ్గర కూర్చున్నా నేను ఈ బచ్చనపేటకే.
బసనపేటకే
అప్పుడు ఏం లేనప్పుడే నువ్వు వెళ్ళినావు ఈ ఊరిని. సో నువ్వు ఏం పేరు నీ పేరు?
అలవాల భిక్షపతి.
అల్వాల భిక్షపతి అంటే మొత్తం అడల బచ్చన్నపేట అంతా మండలం మొత్తం.
బసనపేట మండలం మొత్తం. నా ఎవరైనా పోలీసు దరఖాస్తులు కానీ నేను రాయడానికి కొత్త నేను రాస్తా ఇప్పటికి.
దరఖాస్తులు ఇప్పటికి. అదే జోబులో పెన్ను చూసి నేను నన్ను గుర్తుపట్టిన పరిచయం అయిపోయినా.
అదే
జోబులో పెన్ను పెట్టుకున్నావంటేనే అర్థమైపోయా. ఇప్పుడు ఇన్నేళ్ళు ఏళ్ళు ఇంతమంది ముఖ్యమంత్రులను చూసినావు, ఎట్లుండే మరి నీకు ఏలువాడు ఎవరు ఏలువాడు మంచి అనిపించింది నీకు?
నాకు వైఎస్ రాజశేఖర రెడ్డి,
వైఎస్ రాజశేఖర రెడ్డి అప్పుడు అయితే మధ్యంతరాన్ని చచ్చిపోయా పాపం ఆయన.
ఆయనకు కాలం ముడింది, దేవుడు తీసుకుపోయాడు. ఆయన అవసరం అంత ఉంది, అంతే అనుకోవాలి.
అంతే ఉందనుకోవాలి.
ఏం చేస్తాం మనం?
తర్వాత మరి తెలంగాణ ఏర్పడడానికి ఏమైనా మంచిగా అయిందా కదా?
తెలంగాణ ఏర్పడ్డది మంచిదే, కానీ మొత్తం కేసీఆర్ మొత్తం సర్వనాశనం చేసిండు.
అంతేనా? ఓరి అవ్వ.
పెట్టుబడి ఉందా ఇప్పుడు? ఏమన్నా ఉందా? పనులు అవుతాయా? లోడ్ బడ్జెట్ చేసిండు కేసీఆర్, మొత్తం కలిపేసి పేసిపోయిండు.
అంతే. ఎవరు? కేసీఆర్ అంటే గలపేట ఖాళీ చేసిపోయాడు మొత్తం.
ఇప్పుడు వైఎస్ఆర్
అవ్వ చేసే బాగు నీ దగ్గరికి వస్తా కానీ.
రేవంత్ రెడ్డి గారు వచ్చిండు, ఏం పెట్టి చేస్తాడు, ఎట్లా చేస్తాడు, ఏం కదా? పైసలు ఎంత వేస్టే.
అంతేనా? ఈ 10 ఏళ్ళ గల్లపేట ఖాళీ చేసిపోయిండు, ఇప్పుడు ఏం చేయరాకుండా అప్పుల పాలు చేసినట్టు.
అప్పు పనులు చేసిండు, మరి ఇంకేముంది?
అంతేనా? అంటే ఈ 10 ఏళ్ళలో ఏం చేయలేడా?
ఏం చేసిండు, ఏం చేసి చెప్పు
ఇప్పుడు మరి రేవంత్ రెడ్డి వచ్చి మరి ఏం లేవనమంటే
మరి. ఏమని మనం చూస్తామా, మనం తెలియదా?
జనాలు అర్థం చేసుకుంటారా మరి? జర
అర్థం చేసుకుంటారా? ఎవరు పెడితే బుక్ పెడితే తింటట్టుకో తయారయ్యారు అంతే కదా.
జర కుదురుకునేదాకా అన్నట్టుగా. మరి ఇప్పుడు రేవంత్ సర్కార్ వచ్చినాక రేషన్ కార్డులు ఇస్తున్నట్టుండు.
ఇవాళ ఇస్తారు, ఇలా స్టార్ట్ అవుతున్నాయి అంటారు.
ఇవాళ ఇస్తురు రేషన్ కార్డు. 10 ఏళ్ళ రేషన్ కార్డులు వేయలేదట కేసీఆర్.
ఏ ఒక్క కార్డు కొత్త కార్డు చేయలేదు. ఇప్పుడు యువకులు ఏరుబడ్డలందరికీ కార్డులు వస్తున్నాయి. ఇలా స్టార్ట్ అవుతుంది, రేటు వస్తున్నాయి, స్టార్ట్ అయింది.
ఏ రోడ్లందరికీ రేషన్ కార్డులు మరి జీవితాంతం బుక్కటి బోయ దొరుకుతుంది కుటుంబానికి.
మరి ఏం చేద్దాం, ఏం చేద్దాం బిడ్డ?
సన్న బియ్యం ఇచ్చిరా?
సనం ఇప్పుడు ఈయన ఇస్తాడు, ఎవరు చేయలే. మొన్న నెల నుంచి ఇస్తాడు, మొన్న నెల 3 నెలలు ఒకసారి ఇచ్చారు.
ఇప్పుడు రైతు భరోసా పడ్డదా?
పడ్డది.
ఇప్పుడు కాదు, రైతులంతా ఇబ్బందులు పడుతురు మరి రేవంత్ వచ్చినాక ఏవి చక్కగా ఇస్తలేడు అంటారు కానీ.
మరి అంటే మరి కుండకాలు వెనక బువ్వ జరుగుతుంది అయ్యా. కుండకాలు బువ్వ ఆడదెత్తావు, బియ్యం ఆడదెత్తావు, బియ్యం లేపాయి ఏముంటుంది? బియ్యం ఉంటేనే వండి పెట్టాలి పరిస్థితి, అంతే కదా.
అంతేనా?
మరి పోషణ అట్టే ఉందిగా.
కాదు, కేసీఆర్ గత పెద్ద ప్రాజెక్టులు కట్టి
ఆయన కట్టి వైఎస్ రాజశేఖర అయింది, బొమ్మకూరు గిమ్మకూరు రాజశేఖర ఆయంలో అయినాయి.
ఈయన కొత్తగా చేసింది ఏం లేదు.
ఏమన్నా ఊళ్ళో పోయిందట కదా,
మేడిగడ్డ అంతేనా?
వేడిగడ్డ గిడిగడ్డ అలా కూలిపోయిందట,
అంతేనా? ఈయన ఏదో ఆయన రాజశేఖర రెడ్డి పెట్టినట్టుకే ఏదో మీద మీద పూత పోసి అడిగేసి ఇడిగేసి ఏదో చేసిండు.
కూలిపోయిందటగా. రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడే ఈ బొమ్మకూరు, ఎల్దండ, ఈ కన్నమైన గూడెం, ఈ డ్యాములన్నీ తయారైనాయి మన ఏరియాలో.
నాకంటే ఎక్కువ తెలుసే నీకు ప్రాజెక్టు. రాజశేఖర రెడ్డి చేసిన ఈయన కొత్త ఎలగబెట్టింది ఏం లేదు, లక్షల కోట్లు ఉమ్మరిచిన తప్ప ఏం లాభం లేదంటు.
ఏం లైట్ కూడా తీసుకుని తిన్నారు, ఇరిగింది, అయిపోయింది.
అంతేనా? ఇప్పుడు మరి ఆయన మీద ఎంక్వైరీ చేసాడు కరెక్టే అంటావా? ఇప్పుడు రేవంత్ రెడ్డి ఎంక్వైరీ చేపిస్తారు కదా మొత్తం.
చెప్పేయాలి కదా, ఎవరైతే నేను కూడా తప్పు చేస్తే నా మీద ఎంక్వైరీ చేయాలి, నన్ను కూడా జైలు తోలాలి, తప్పేమున్నది?
తప్పేముంది, ఎవరైతే ఏందంట.
ఎవరైతే ఏం లేదు. మన మన రాష్ట్రంలో ప్రతి మానవుడు పౌరుడు ఒకటే. వాళ్ళకి అధికారం ఉండొచ్చు, చెలాయించవచ్చు, కానీ తప్పితే ఎవరైతే ఊరుకోరు.
సో ఆల్రెడీ నువ్వు ఒక పరిపాలన చేసిన ప్రజాప్రతినిధిగా ఉన్న వ్యక్తివే చెప్తున్నావు, తప్పు చేస్తే ఎవరైనా శిక్షార్హులే.
అది కాదులే, అంతే కదా.
మరి కేసీఆర్ కుటుంబం గట్ల చంద్ర చంద్ర అవుతుంది.
ఆ బిడ్డ ఎందుకు పోయింది అయ్యా జైలుకు? బిడ్డ ఎందుకు పోయింది చెప్పు? బిడ్డ ఎందుకు పోయింది జైలుకు? రిమాండ్ ఎందుకు పోయింది? నువ్వు మంచి చేతివి, నీ బిడ్డ ఎందుకు పోయింది? తెలంగాణ చెప్పు నువ్వు. అలా కొడుకుడు ఉన్నాడా? ఆమె కూడా వచ్చి పెద్ద చేస్తాడు కేటీఆర్, అంతే కదా.
ఎవరు? కేటీఆర్. ఇప్పుడు రేవంత్ రెడ్డి మొన్న మేము 100 సీట్కి వెళ్తాం, మళ్ళా సరే అంటే 100 1 బొందనా అని తిడుతుండు కేసీఆర్ మన రేవంత్ రెడ్డిని.
నోరే వాళ్ళు ఉంటే వాళ్ళు తిడతారు.
కాదు, ఇప్పటికిప్పుడు ఎన్నికలు వస్తే మళ్ళీ మేమే గెలుస్తాం, రేవంత్ రెడ్డి కుర్చీ ఎక్కువ రోజులు ఉండదు అది అంటుండే కేటీఆర్.
ఇగో వాయా, ప్రజల చేతిలో పని, అంతే కదా. ప్రజలు దాచుకుంటే ఎవరేం చేయలేరు. ప్రజల చేతిలో బాణం ఉంది, ఆ బాణాన్ని ఎవరు కొడతారో కొడతారు, వాళ్ళకి అదృష్టం ఉంటే వాళ్ళు అవుతారు, అంతే కదా.
అంతేనా? కానీ మొత్తానికైతే ఇప్పుడు కేటీఆర్ కు పెద్ద, ఇప్పుడు తెలంగాణ ఉద్యమానికి కేటీఆర్ కు పెద్ద సంబంధం లేదంటావు.
లేదు అప్పుడు లే ఉన్నాడు ఆయనే ఉన్నాడా? ఆడున్నాడు. అంత పోరగాళ్ళ మీద తెలంగాణ రాష్ట్రం కానీ జయ జయ అన్నారు అందరూ.
జై జై అన్నారు. పాపం ఎంతమంది పోరాలు చచ్చిపోయారు.
నచ్చ వచ్చారు, 300-400 మంది వచ్చారు.
ఇప్పుడు వాళ్ళది ఎటైతే అంటావు, వాళ్ళ మరి కుటుంబం వాళ్ళ పంచాయతీ చెప్పి రాకపోయినా పోయి మరి
నేనే చెప్తా
ఇదే.
ఇగో సాధనం ఉంది. అది ఏట్ల రాయి తిన్నాడు కూర్చొని రాజేసినట్టు మనం ఏమైతుంది అయ్యా? నేను సదాకు 70 ఏళ్ళు దాటినా, నేను నా పని కూడా అయిపోయినట్టు,
ఇప్పుడు కేసీఆర్కి ఏం చెప్తావు? నీ ఇంట్లో పంచాయతీ తెంపుకో ఫస్ట్ అంటావా?
అంతే కదా. ఇప్పుడు కూటరాయి తిన్నాడు ఏట్ల రాయి అయితే చేస్తాడా? నా సొంత చిన్న కాదండి, ఇక అయిపోయి ప్రజల చేతిలో రవుతూ ఏ రవుతూ ఎటు పడుతుందో తెలియదు.
ఎందుకు ఇప్పుడు బిడ్డ గట్ల ఎందుకు పంచాయతీ చేస్తున్నట్టు?
జైలుకి ఎందుకు పోయింది ఆమె? ఆమె కరెక్టే, జైలుకి ఎందుకు పోయింది అయ్యా?
అంతేనా
కదా, ఎందుకు పోయింది? అంటే తప్పు
ఆస్తుల కాడ పంచాయతీ రావచ్చునా, అధికారం కాడ రావచ్చునా, వాళ్ళకి ఏందానికి అట్లా
వాళ్ళ కుటుంబంలో ఉన్నట్టున్నది, కుటుంబంలో ఉన్నట్టున్నది పంచాయతీ అంతే.
కుటుంబంలో ఉన్నది. పెద్ద మనిషి బయటకు వచ్చేటట్టు లేడిగా అతనంటావు కేసీఆర్ బయటకు ఇంట్లోకి వెళ్ళి వెళ్తలేడు.
ఒక్కసారి అసెంబ్లీ వచ్చి మన అసెంబ్లీకి వచ్చి మన రేవంత్ రెడ్డి గారిని నిలిచి అడిగితే తప్పే ఉన్నది, తప్పే ఉన్నది.
తప్పేముంది? అరే ఏం జబర్దస్త్
నీ పరిపాలన బాగాలేదు, మంచి చెయ్యి అని సలహా ఇచ్చేవచ్చు కదా. నువ్వు ప్రతిపక్ష నాయకుడు అయ్యి నువ్వు ఇళ్ళకెళ్ళి అయితే ఏం లాభం?
ఏం జబర్దస్త్ ముచ్చట చెప్పినవే. కాదు, మొన్న కేటీఆర్ పోయి నువ్వు రా రేవంత్ రెడ్డి ఇక్కడ కృషి చేసి పెట్టినా నువ్వు రా అని సవాల్ ఇస్తుండు ఇంకా రేవంత్ రెడ్డికి. రేవంత్ రెడ్డి ఏమో వాళ్ళ ఆయన రమ్మంటే ఈయనేమో కొడుకురు కత్తుండే.
కొడుకుతాడు అసెంబ్లీకి వస్తే అయిపోతుంది కదా. అసెంబ్లీలో ఇప్పుడు దాదాపు 119 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎంపీటీసీలు ఉన్నారు, వాళ్ళ మన శాసన మండలి సభ్యులు ఉన్నారు.
ఎమ్మెల్సీలు
వాళ్ళ ముందు తీసి అడుగు తప్పేమున్నది?
మంచిగా అడుగు, నిలది కొత్త సర్కారు నువ్వేం చేస్తలేవు ఇది అది ఇది అని అప్పుడు అడిగితే తప్పేముందంటూ.
ఏం చెప్తాడు అడుగు, తప్పేమున్నది? అడుగు నిలదీసి మంచి పని చేయొచ్చు, తప్పేం లేదు. ప్రతిపక్ష నాయకుడు హోదాలో నువ్వు రేవంత్ రెడ్డి గారిని నిలదీయి
రేవంత్ రెడ్డి కూడా అదే అంటుండు, అరే ఏమన్నా తప్పులు ఉంటే ఎప్పుడు ఏమన్నా సూచనలు ఉంటే పెద్ద మనిషి అని అంటుండు, కానీ వస్తలేడు ఆయన.
అంతే కదా. మరి పోతలేడు ఆయన, పోతలేడు ఆయన గిట్ల కాబట్టి ఇక నోరునంత ఊరంతా సార్, నోరుంటే ఊరంతా నాదే అంతే కదా.
మరి కొడుకేమో గిట్ల ఎగరవాటే.
ఊర నోరు చక్కగా ఉంటే ఊర రాదు అన్నట్టు, నోరు దానికి ఊరు మీద అన్నట్టు ఉన్నది.
మొత్తానికి ఇప్పుడు అటో ఇటో తొవ్వల పడతాడవా? ఇప్పుడు మరి సర్కారు గాడిలో పడ్డట్టేనా బండి?
ఓయ్యా ఈ 5 ఏళ్ళ పాటు నెట్టుకొస్తారు అయ్యా, నెట్టుకొస్తారు.
5 ఏళ్ళు అయితే ఖచ్చితంగా నెట్టుకొస్తాడు. మరి ఆ తర్వాత
ఇక తర్వాత రాముడు ఎవడో రాక్షసు ఎవడో ఆ ప్రజల ఇష్టం.
ఇంత కష్టపడడానికి మళ్ళీ అవకాశం తీయొచ్చు లేకపోతే
చేయొచ్చు, చేయొచ్చు, ఏం చేస్తాం? ప్రజల చేతిలో పని. ఎత్తే ఓట్లు వేయచ్చు, లేకపోతే కానీ కూడా బంద్ అంటే కేసీఆర్లకి నాకు పక్కన నడుతాడు
ఎందుకంటే కొత్త సంవత్సరం ఏర్పడంగానే అంతా చంద్రచంద్ర చేసిండు, అన్ని అప్పులప్పాలు చేసిండు, తిప్పలు పెట్టిండు.
అని చేసిండు అంతే.
ఇప్పుడు రేవంత్ రెడ్డి చక్కదిద్దుతున్నాడని ఏమైనా ఆలోచించేటట్టున్నారా జనాలు అవార్కరాని?
ఎవరు రాసిస్తారు సార్? ఎవరి పొక్కాలకే
సరే సరే, ఇప్పుడు మొత్తానికి బచ్చన్నపేటలో ఎట్లుంది? ఇప్పుడు ఇది జనగాం కాన్స్టిట్యున్సీ కదా, ఇక్కడ ఎట్లుంది?
జనగాం కాన్స్టిట్యూన్సీ
మీకు ఎమ్మెల్యే వేరే ఉన్నాడు కదా మరి బీఆర్ఎస్
ఇటును సర్కారు ఒకటా ఎమ్మెల్యే ఒకటా, ఇద్దరు పని అవుతలేదు.
అంతేనా? అరే రామశంకర.
ఈయన చెప్తే ఆయన, ఆయన చెప్తే ఈయన. ఏం పనులు అయితే ఒక పార్టీ ఉంటే నెట్టుకు రావచ్చు. ఇవాళ ఇలా వ్యవసాయదారుడు ఈ ఎండలకు చచ్చిపోతున్నారు, అదే నీళ్లు తెప్పిస్తే అయిపోవు కదా. నీళ్లు తెప్పితే చదివితే నీళ్ళు కావాలి.
నీళ్ళు కావాలి. మరి ఆయన 10 ఏళ్ళ మత్తుగా ప్రాజెక్టులు కట్టినాడే నీళ్ళు రాలే, ఎవరికి రాలే.
ఏమే ఏం సార్, ఏం లేదు,
ఎడువేని ప్రాజెక్టులన్నీ ఎడువేని, పైసలు ఎడువేని, నీళ్ళు ఎడువేని.
ఎటుపోయినాయి? అదే కుంగిపోయా సార్, అదే ప్రాజెక్టు మేడిగడ్డ
మేడిగడ్డ మేడిగడ్డ అది కూలిపోయింది, అది అదొక పిల్లర్ కూలిపోయింది.
కూలిపోయింది.
కానీ మత్తుగా కట్టిరు ప్రాజెక్టులు చెప్పుకుంటూ పోతే ఏడవాడు తెలంగాణ మొత్తం ప్రాజెక్టులు.
కాళేశ్వరం
మొత్తానికి నీళ్లు రావాలి బచ్చన్నపేటకి, నీళ్ళు ఒకటి సమస్య ఉంది అంతే.
అంతే. నీళ్లుంటే ప్రతి ఒక్క రైతు బతాడు, ప్రతి ఒక్క కూలి బతుంది. ఇప్పుడు నీళ్లుంటే ఇటువంటి ఆమె పోతే కలవపోతే పది తెచ్చుకుంటుంది, తింటది, ఇది తాగుతుంది.
మరి నువ్వు అందరు వేసుకొని పోయి పోరాటం చేయాలి. నేను లేని బచ్చన్నపేట ఎట్లనే నిజపదనా?
బచ్చన్నపేట మా అర్జునులకు మాల మాదిగలకు 40 ఎకరాల భూమి ఎస్సీ కార్పొరేషన్ ద్వారా అమలు చేయించడం జరిగింది.
నువ్వా?
అప్పుడు రాజలింగం సాబు ఎమ్మెల్యే సాబు ఉంటే ఆయన రాజలింగం ఆయన పట్టుకపోయి ఎస్సీ కార్పొరేషన్ ఈతోటి కలెక్టర్ మాట్లాడించి 40 ఎకరాల భూమి సంపాదించడం జరిగింది.
ఎమ్మెల్యే అప్పుడు రాజలింగం తీన్మార్ మల్లన్న గురించి ఏమంటావు మరి?
ఆయన కలిసి మనిషి ఉండక ఇప్పుడు ఎందుకు వచ్చేది ఎందుకు?
ఎందుకు ఈ పంచాయతీ అంటావు?
ఇప్పుడు ప్రభుత్వం ఉన్నది, మీరు తీసుకోపోయారు, వాళ్ళ మంచి కలిసి హోదా ఇస్తున్నారు, ఎందుకు ఈ పంచాయతీలు?
అంతే అంతే, సూటిగా చెప్తున్నావు ఆయనకు.
అంతేగా. అదే మరి ఇంకేంది.
ఇప్పుడు నువ్వు నీ హయాంలో ఏం చేసినావు? ఇంకా నా జాగ్రత్త పాటు బచ్చన్నపేటలో ఏం చేసినావు?
మూరీలు కట్టించినాము.
ఏంటి మోరీలు నువ్వే కట్టించినావు అప్పట్లో?
మోరీలు? మోరీలు కట్టించినాము, బాయిలు దూడించినాము. ఎస్సీ కార్పొరేషన్ పార్క్ ఒక బావి వచ్చింది, భూములలో బావిలు వచ్చినాయి, అన్ని ఎలా చేసినాం.
ఇప్పుడు మీ బచ్చన్నపేట మండలానికి ఏళ్ళుగా పని అయితలేదు అన్న ఏమైనా పని ఉందా అసలు? ఏమన్నా ఏదైనా పెండింగ్ పడ్డది ఇప్పుడు రైల్వేలు అయినా లేకపోతే ఏదైనా
సార్ ఇక రైలు ఏమవుతుంది సార్ ఇటు కష్టమే, ఎట్లా ఎట్లా వస్తుంది అయ్యా?
ఇటు కష్టమే కదా, అంతేనా?
రాదు రైలు రాదు, రైలు రాదు. కానీ రోడ్డు చేస్తే మంచిగా ఉంటుంది, రోడ్డు చేస్తలేరు.
ఈ రోడ్డు పెద్ద చేయాలి, ఇది
పెద్దగా లేకపోతే అటు బయట బస్సు అన్నారట, అది చేస్తలేరు.
బైపాస్.
బావి కాడికి పోయి పడతారు, లేస్తారు కుక్కలల్లా.
సరే సరే బాబు, రైట్.
సరే అయ్యా బాబు.